పదమూడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు మూడవ అధ్యాయము ఆరవ వచనము. పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. సహోదరి సహోదరులారా, అపవాది ఎప్పుడూ కూడా రెండు రకాలుగా దాడి చేస్తూ ఉంటాడు. ఒకటి శారీరకముగా, రెండవది మానసికంగా. శారీరకంగా అంటే మనకు అనారోగ్యాన్ని కలిగిస్తూ మన ప్రాణానికి హాని చేయాలి అని ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ ప్రభువు అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మనల్ని అద్భుతముగా కాపాడుతూ ఉంటాడు. రెండవది మానసికంగా దాడి చేస్తూ ఉంటాడు. సంతోషాన్ని తీసివేసి మనల్ని కృంగదీయాలి అని, మానసికంగా బాధ పెట్టాలి అని, భయపెట్టాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. భయము ఎటువంటి మనిషినైనా బలహీనపరుస్తుంది. అపవాది కలిగించే భయం నుండి మనం బయటపడాలి అంటే ప్రభువులో బలపడాలి. ప్రతిదినము మన ఆత్మీయ జీవితము అభివృద్ధి చెందాలి. దేవునికి లోబడి వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రభు పట్ల విశ్వాసాన్ని కలిగి ఉండాలి. మన సొంత శక్తితో అపవాది కలిగించే భయం నుండి మనం విడుదల పొందలేము. ప్రభు యొక్క సహాయము వలన మనము అపవాదిని ఎదిరించగలము. యాకోబు నాలుగవ అధ్యాయము ఏడవ వచనంలో ఇలా ఉంటుంది కదా, దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని. అపవాదిని ఎదిరించాలి అన్నా, అపవాది కలిగించే భయం నుండి మనం విడుదల పొందాలి అన్నా ముందు ప్రభువునకు లోబడి ఉండాలి. ప్రభు నుండే మనము ధైర్యాన్ని పొందుకోగలము, భయం నుండి విడుదలను పొందగలము. పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించిన నేను భయపడను అని ధైర్యంగా చెప్పగలిగే వారంగా మనం ఉండాలి. ప్రభువే మన ధైర్యము. మీరు ఎటువంటి భయంతో పీడింపబడుతూ ఉన్నా మీ భయము నిమిత్తము ప్రభు సన్నిధిలో విశ్వాసంతో ప్రార్థించండి. ప్రభు యొక్క సహాయం కోసము మొరపెట్టండి. అపవాది కలిగించే ఈ భయం నుండి మీకు విడుదలను అనుగ్రహించి ప్రభువే మిమ్మల్ని ధైర్యపరుస్తాడు. ప్రభు ద్వారా మీరు గొప్ప శక్తిని పొందుకుంటారు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. అపవాది కలిగించే భయం నుండి మాకు విడుదలను అనుగ్రహించండి తండ్రి. ఎన్ని రకాలుగా అపవాది దాడి చేస్తూ ఉన్నప్పటికీ అపవాదికి లొంగిపోయే వారముగా మేము ఉండకూడదు ప్రభువా. మీకు లోబడి అపవాదిని, అపవాది క్రియలను మేము ఎదిరించగలగాలి ప్రభువా. మాలో ఉన్న భయాన్ని తీసివేసి మమ్మల్ని ధైర్యంతో నింపండి తండ్రి. మీరే మా ధైర్యం అయి ఉండాలి ప్రభువా. ఎన్ని భయపడే పరిస్థితులు వచ్చినప్పటికీ మేము భయపడకుండా మీలో బలంగా స్థిరంగా ఉంటూ మిమ్మల్ని బట్టి మేము ధైర్యాన్ని కలిగి ఉండేవారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.